ప్రజా ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తోందని, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు అన్నారు.
క్యాంటీన్లకే మంజూరు చేశారు.
టెక్కలి, కోటబొమ్మాళిలలో సోమవారం మధ్యాహ్నం ఆయన అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. టెక్కలిలో ఆర్టీసీ కొనుగోలు చేసినటువంటి 3 కొత్త బస్సులను కూడా జెండా ఊపి ప్రారంభించారు. స్వయంగా ఆయనే వడ్డించారు. ప్రారంభించినటువంటి ఆర్టీసీ బస్సులలో కూడా కొద్ది దూరం ప్రయాణించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్ణాటక, తెలంగాణలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై రాష్ట్ర బృందం అధ్యయనం చేస్తుందని, త్వరలోనే రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాలు కల్పిస్తామని కూడా చెప్పారు. ముందు ముందు అల్పాహారం, రాత్రి భోజనాన్ని కూడా ఏర్పాటు చేస్తామన్నారు. నియోజకవర్గంలోని తాను ఒక పూట ప్రజల నుంచి వినతులు స్వీకరించడానికి, మరొక పూట క్షేత్రస్థాయిలో గ్రామాలలో పర్యటించేందుకు నిర్ణయించుకున్నానని, ప్రతి వీధి తిరుగుతూ సమస్యలను పరిష్కరిస్తానని అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
సుమారుగా 9 మాసాలు టెక్కల్లో, కోటబొమ్మాల్లో అన్నా క్యాంటీన్ నడిపాను. ఎలక్షన్లు వచ్చాయి, దాన్ని నిలుపుదల చేశాం. మళ్ళీ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం తరపున అన్నా క్యాంటీన్ ఈ ప్రాంతం ఇంకా కొంత సమయం పడుతుంది. అయితే అంతవరకు ప్రతిపక్షంలో నడిపాం. అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది కోటబొమ్మాల్లో కానీ టెక్కలు కానీ ఎప్పుడు అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తారని కొంతమంది తెలియక 5 రూపాయలు పట్టుకొని భోజనం కూడా వచ్చేస్తున్నారు. ఇవన్నీ తెలిసిన తర్వాత ప్రభుత్వం మంజూరు చేసినంత వరకు ఓన్గా నేను చేయాలని టెక్కల్లోనూ కోటబొమ్మాల్లో మళ్ళీ ఈరోజు ప్రజలు కష్టాలు తెలుస్తాయని, సమస్యలు నేరుగా తెలుసుకొని పరిష్కరించడానికి అవకాశం ఉంటుందని నేను ఎప్పుడు జిల్లాకు వచ్చినా ఒక పూట ప్రజలకు కలుస్తాను, ఒక పూట గ్రామాల్లోకి వెళ్ళి సమస్యలన్నీ పరిష్కరించడానికి నేను మార్గం చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలా చేయవలసినవి ఉన్నాయి, చాలా కార్యక్రమాలు మనకి ఛాలెంజింగ్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా చిత్తశుద్ధితో, అంకిత భావంతో చేసే కార్యక్రమం చేస్తాను. మొన్ననే టెక్కల్లో 2-3 వీధులు తిరిగాను, బాధ ఆవేదన కలుగుతుంది. సంత బొమ్మాల్లో ఒక 4-5 వీధులు తిరిగాను. అక్కడ ప్రజలు ఏ విధంగా జీవిస్తున్నారు, ఎలా బతుకుతున్నారు అని బాధ ఆవేదన కలుగుతుంది. నేను ఒకటే మాటిస్తున్నాను, మీకు చాలాసార్లు చెప్పాను, ప్రజలు మెచ్చే నాయకుడిగా ఒక ఎమ్మెల్యే అంటే ఎలాగుండాలి, ఒక ప్రజా నాయకుడు అంటే ఎలాగుండాలి, ఆ రకంగా నేను కార్యక్రమాలు చేసి అన్ని విధాల సహాయపడతానని చెప్పి తెలియజేస్తూ, ఇప్పుడు ఆఫీసర్లు బదిలీలు కూడా ఉన్నాయి. నేను వ్యక్తిగతంగా ఒక శాసనసభ్యుడిగా ప్రతి ఒక్క అధికారికి ఈ సందర్భంగా కోరుతున్నాను, జెన్యూన్గా ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఎవరైనా సరే చిన్న అటెండర్ నుంచి పెద్దవారి వరకు ట్రాన్స్ఫర్ల గురించి ఒక్క పైసా ఎవరికైనా సరే ఇచ్చినట్టుగా నాకు తెలిస్తే, ఎవరైనా తీసుకున్నట్టుగా తెలిస్తే తీసుకున్న వ్యక్తి ముఖం చూడను. ఇచ్చిన వాడికి జెన్యూన్గా జరిగిన ట్రాన్స్ఫర్ కూడా జరగకుండా చేస్తాను. ఎందుకంటే కర్ణాటకలో ఉచిత బస్సు ప్రయాణం అమలు జరుగుతుంది. అక్కడ కూడా కొన్ని లోపాలు బయటపడుతున్నాయి. ఏదో ఆదరా బాదరాగా చేయడం కంటే తెలంగాణలో ఏ రకంగా జరుగుతుంది, బెంగళూరులో ఏ రకంగా జరుగుతుంది, దీనికంటే మిన్నగా మనం ఏ రకంగా చేయగలం అనేది ఒక స్టడీ చేయమని ఒక అధికార బృందానికి నిర్ణయించాం. వాళ్ళు ఇప్పుడిప్పుడే పర్యటన చేస్తున్నారు. వీలైనంత తొందరగా రిపోర్ట్ వస్తే ముఖ్యమంత్రి నాయకత్వంలో కేబినెట్లో డిస్కస్ చేసి ఇచ్చిన మాట ప్రకారం వీలైనంత తొందరగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమం చేసే కార్యక్రమం చేస్తాం.